అదే ఎక్కడా అని ఇక్కడే మళ్ళీ ఎప్పుడు బయలుదేరుతున్నావు ఏవే మాట్లాడవే నీతో మాట్లాడటానికి వాడి ఇంటికి రావాలా వాడి వివరాలు నీకు కావాలా వాడితో నీకేం పని ఇవన్నీ ఎక్కడవి ఎక్కడ వింటమ్మా మనం అంటే ఏమిటనుకున్నావు మనం షిప్ ఎక్కేమంటే అందరి ప్రాణాలు నా చేతుల్లో ఉంటాయి వాళ్ళందరినీ జాగ్రత్తగా తీసుకునేందుకు ఈ బహుమతులను ఇస్తారమ్మా ఇదా దీని తమాషా చూపిస్తానండి కథలకు అలాగే ఉండాలి అలాగే ఉండాలి ప్లీజ్ స్మైల్ తిని వన్ టూ త్రీ ఫోటో అమ్మా

మీతో మీతో కొంచెం మాట్లాడాలి ఎప్పుడైనా ఏమిటి ఏంటి ఏమిటి అలా చూస్తున్నావు

ఏమేనా నిన్ను రమ్మంటా అవును ఇతన్నేనా నువ్వు రమ్మంటా నేనెవరినీ రమ్మలేదా రమ్మలేదా ఆగో పిలవనప్పుడు భయం ఎందుకు కంగారెందుకు అతనెవరు నాకు తెలీదు తెలీదా తొందరపడకు అర్ధరాత్రి పనిగట్టుకొచ్చాడు పైగా పిలిచామంటున్నాడు ఎప్పుడు కలుసుకున్నారో ఎక్కడ కలుసుకున్నారో నువ్వేం చెప్పావు దానికి అతనేం చెప్పాడో ఒక్కసారి గుర్తుకు ఎప్పుడు ఎక్కడ చూడలేదు అంటోంది వినపట్టం లేదా అర్ధరాత్రి ఎవరు తెలియని వాళ్ళింటికి రావడం తలుపు కొట్టడం చాలా తప్పు పైగా తెలియదు అంటున్న ఆడపిల్ల తెలుసు అని బెదిరించడం ఇంకా నేరం దీనికి శిక్ష తెలుసా ఏమే వాడెవడో నీకు తెలియదు షిప్పు దగ్గర మాట్లాడింది ఎవరు వాడేగా నిన్నే నా దగ్గర కాదే నీ నాటకాలు ఆ పొడవున్నాడని వాడేదో హీరో అనుకున్నావు నన్ను తన్నే నిన్ను తీసుకుపోతాడనుకున్నావు పిచ్చి పిచ్చి వేషాలు వేశావా ప్రాణాలు పోతాయి జాగ్రత్త